కోట్ల మంది భారతీయుల కల అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుంది. అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ అత్యంత వైభవంగా జరిగింది. అయితే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ప్రారంభమైన అయోధ్య రామమందిర వివాదం రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టులో తీర్పుతో ముగిసింది. ఈ క్రమంలోనే అసలు పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో వివాదం ఎలా మొదలైంది, అప్పట్నుంచి ఎలా ముందుకు సాగింది, అసలు అప్పట్నుంచి ఎలా వివాదం సాగింది? దేశంలోని అన్ని రామమందిరాలతో పోలిస్తే అయోధ్య రామాలయం చాలా ప్రత్యేకం. ఎందుకంటే రాముడి జన్మభూమిగా భావించే చోటది. రామమందిరాన్ని నిర్మించడం కోసం ఎన్నో పోరాటాలు జరిగాయి. మరెన్నో వివాదాలు అయోధ్యను చుట్టుముట్టాయి. రామమందిర ప్రారంభోత్సవ నేపథ్యంలో అయోధ్య వివాదం గురించి ఓసారి చూద్దాం. మొఘలుల పరిపాలనా కాలంలో పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అయోధ్యలో బాబ్రీ మసీదు నిర్మాణానికి అప్పటి చక్రవర్తి బాబర్ పాలన కమాండర్గా ఉన్న మీర్ బకీ ఆదేశాలు జారీ చేశారు. అయితే బాబ్రీ మసీదు నిర్మించిన చోటే శ్రీరాముడి జన్మస్థలం అని చెబుతూ ఉంటారు. అయితే పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు మసీదు చుట్టూ అనేక వివాదాలు నెలకొన్నాయి. మతపరంగా కూడా ఎన్నో ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పద్దెనిమిది వందల యాభై మూడు, పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఘర్షణలు తారాస్థాయికి చేరాయి. దీంతో అప్పుడు ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం అయోధ్యలో ఉన్న వివాదాస్పద భూమి చుట్టూ కంచెలు ఏర్పాటు చేసింది. మసీదు లోపల భాగంలో ముస్లింలు, బయట భాగంలో హిందువులు ప్రార్థనలు చేసుకునేందుకు అనుమతులిచ్చింది. ఇక భారతదేశానికి స్వతంత్రం తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ అయోధ్య వివాదం మరోసారి తారాస్థాయికి చేరింది. మసీదు లోపల శ్రీరాముడి విగ్రహాలను గుర్తించినట్లు హిందువులు చెప్పడం అప్పట్లో సంచలనంగా మారింది. శ్రీరాముడే సాక్షాత్కరించాడని హిందువులు ప్రచారం చేశారు. అప్పుడు మత ఘర్షణలు జరుగుతాయేమో అన్న భావనతో మసీదు లోపల నుంచి విగ్రహాలు తొలగించాలని అప్పటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మతపరమైన మనోభావాలు దెబ్బతింటే ఏర్పడే హింసను నియంత్రించడం కష్టమంటూ శ్రీరాముడి విగ్రహాలను మసీదు లోపల నుంచి తీయలేమని అప్పటి జిల్లా మెజిస్ట్రేట్ కేకే నాయక్ చెప్పారు. ఇక పంతొమ్మిది వందల యాభైలో ఫరీదాబాద్ సివిల్ కోర్టులో రెండు పిటిషన్లు దాఖలయ్యాయి. వివాదాస్పద భూమి రాముడికి పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఆయా వాక్యాల్లో పిటిషన్లు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మసీదులోని విగ్రహాలు తొలగించి వివాదాస్పద భూమిని తమకు అప్పగించాలని కోరుతూ ఉత్తరప్రదేశ్ సున్నీ వక్ఫ్ బోర్డు కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉమేష్ చంద్ర పాండే వేసిన పిటిషన్ ఆధారంగా వివాదాస్పద భూమికి ఉన్న తాళాలు తీసేసి హిందువులు ప్రార్థనలు చేసుకోవచ్చని తెలిపారు.
ఫిబ్రవరి ఒకటవ తేదీన ఫరీదాబాద్ జిల్లా జడ్జ్ కెఎం పాండే అనుమతులిచ్చారు. ఇక అయోధ్య రామ జన్మభూమి స్థలం బాబ్రీ మసీదు వివాదంలో అతిపెద్ద ఘటన పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరవ తేదీ చోటు చేసుకుంది. విశ్వ హిందూ పరిషత్ శివసేన కార్యకర్తలు వివాదాస్పద భూమిలోకి చొచ్చుకెళ్లి వివాదాస్పద ప్రాంగణంలోని బాబ్రీ మసీదు కట్టడాన్ని ధ్వంసం చేశారు. ఆ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఆ తరువాత దేశవ్యాప్తంగా అనేక చోట్లు మత ఘర్షణలు చోటు చేసుకోగా వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆ ఘటన తర్వాత రెండు వేల రెండులో హిందూ కార్యకర్తలే లక్ష్యంగా గుజరాత్లో గోద్రా అల్లర్లు జరిగాయి. అనంతరం నెలకొన్న హి హింసాత్మక ఘటనలో రెండు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మధ్యవర్తిత్వంతో అయోధ్య వివాదాస్పద భూమికి పరిష్కారం కోసం ఎనిమిది వారాలు గడువు ఇస్తున్నట్లు రెండు వేల పంతొమ్మిది మార్చి ఎనిమిదవ తేదీన సుప్రీంకోర్టు ప్రకటన ఇచ్చింది. అయితే ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఎలాంటి పరిష్కారం లభించలేదని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు రెండవ తేదీన సుప్రీంకోర్టుకు మీడియేషన్ ప్యానెల్ నివేదికను అందించింది. దీంతో అప్పట్నుంచి అయోధ్య బాబ్రీ మసీదు వివాదంపై సుప్రీంకోర్టు రోజువారీ విచారణ చేపట్టింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారవ తేదీన అయోధ్య వివాదంపై తీర్పును రిజర్వర్లో ఉంచింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదవ తేదీన ఐదుగురు సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం అయోధ్య వివాదాస్పద భూమిపై చారిత్రాత్మక తీర్పును వెల్లడించింది. రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు వివాదాస్పద భూమిని రామమందిరానికి అప్పగిస్తున్నట్లు సంచలన తీర్పు ఇచ్చింది. మరో ఐదు ఎకరాలు మసీదు నిర్మాణానికి కేటాయించింది. ఆ తీర్పుతో దేశవ్యాప్తంగా హిందువులు సంబరాలు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఐదవ తేదీన ఇరవై ఎనిమిదేళ్ల పాటు టెంట్లో ఉన్న రామ్ లాలా విగ్రహాన్ని ఫైబర్ టెంపుల్లోకి తరలించారు. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదవ తేదీన అయోధ్యలో రామమందిర నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి రామమందిర ప్రారంభోత్సవానికి శరవేగంగా పనులు జరిగాయి. వేలాది మంది భక్తులకు ఆహ్వాన పత్రికలు అందాయి. ఈ క్రమంలోనే జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో అంగరంగ వైభవంగా శ్రీరామ మందిర ప్రారంభోత్సవం ప్రారంభమైంది. దేశవ్యాప్తంగానే కాకుండా దేశ విదేశాల్లో కూడా ఈ రోజున శ్రీరామ నామస్మరణతో మారుమోగాయి. జై శ్రీరామ్.